halo. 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 halo.

ప్లీజ్ వెల్కమ్ సార్ గౌరవ సభాధ్యక్షులు అధ్యక్షులు జీ బత్తుల బలరామకృష్ణ గారు గౌరవ శాసనసభ్యులు రాజానగరం వారిని వేదికపై

గుంటూరులో ఒక స్పోర్ట్ అకాడమీ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది విజయవాడ గణపతి మా చిన్నతో పనిచేసిన మీరు ఇక సాగాలి మీ కోరు ఎదురు లేదు మీకు మీకెవరో సారి లేదు నేను కృష్ణా జిల్లా క్రీడాకారులు ఆచిపాత్ర సక్కన క్రీడా విస్తృతులు రావడం జరుగుతుంది వారసులుగా కరణ మల్లేశ్వర స్పోర్ట్ తో మీ ముందుకు వస్తున్న శ్రీకాకుళం జిల్లా క్రీడాకారులు క్రీడా దుస్తుతో మేము ముందుకు వస్తున్నారు స్వాగతం అంటే

ఫోర్త్ టాచ్ బ్యారర్ ఏ విఘ్నేష్ సార్ ఒకసారి అలా పట్టుకోండి సార్ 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 ముగ్గురు పట్టుకోండి సార్ ఎమ్మెల్యే కనపట్లేదు ఎమ్మెల్యే ఎమ్మెల్యే కొంచెం ఎమ్మెల్యే ఓకే ఓకే సార్ ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ టీం అంతా ఇక్కడే ఉంది వాళ్ళ ఇందులో పార్టిసిపేట్ చేయండి എന്തോ ആനന്ദായകം ഓൺ മേനേജ്